అల్లు రామలింగయ్య నాటక కళా పరిషత్ అండ్ వెల్ఫేర్ సొసైటీ 2022లో స్థాపించడం జరిగింది. ఆ రోజు నుంచి మేము అల్లు రామలింగయ్య గారి కాంస్య విగ్రహ ప్రతిష్ఠ కోసం 3 సంవత్సరాలు వెయిట్ చేయడం జరిగింది. అనివార్య కారణాల వలన ఒక 2 సంవత్సరాలు మిస్ అయింది. ఈ సంవత్సరం మా కమిటీ అందరూ సత్సంకల్పంతో కృషి చేసి
మన తూర్పు MLA నజీర్ అహ్మద్ గారు మన గుంటూరుకు వాసి, మన గుంటూరు కుర్రోడు, మన పిల్లోడు, మెగా డైరెక్టర్, పెద్ద పెద్ద హీరోలందరితో సినిమా తీశారు. ఇంకా ఇద్దరు ముగ్గురే ఉన్నారు, ప్రభాస్, మహేష్, మా ముగ్గురితో కూడా తీసేస్తే భాష మొత్తం అందరూ అయిపోయినట్టే.
అలాగే ఈ సంవత్సరం ఈ రోజున మా అందరికీ ఎంతో పండుగ దినం. అల్లు అరవింద్ గారి చేత విగ్రహావిష్కరణ చేయించుకోవడం మాకెంతో ఆనందంగా ఉంది. అలాగే మమ్మల్ని అన్ని విధాలా మాకు వెన్నుదన్నుగా ఉండి మమ్మల్ని ముందుకు ప్రోత్సహిస్తున్న ప్రముఖ మెగా డైరెక్టర్ మా మిత్రులు శ్రేయోభిలాషి శ్రీ బాబీ కొల్లి గారికి, అలాగే మీరు ఏ కార్యక్రమం చేసినా నేను వెన్నుదన్నుగా ఉంటానయ్యా, మీరు చేయండి, అయితే కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా చక్కగా చేయండి అని ఫస్ట్ మేము పరిషత్ పెట్టిన రోజు మాకు మాట ఇచ్చారు అరవింద్ గారు. ఆ మాట ప్రకారం ఈ రోజు మా కోసం ఇంత దూరం ఇచ్చేసి మమ్మల్ని ఆనందింపజేయడానికి ఆ విగ్రహావిష్కరణ ఆయన చేతుల మీదుగా జరగటం మా అందరికీ ఎంతో ఆనందంగా ఉందని
నా ధన్యవాదాలు తెలుపుతూ, ఇటువంటి మా కుటుంబానికి మరవలేని ఒక గిఫ్ట్ మాకు ప్రసాదించిన ఈ కమిటీ వారందరికీ నేను కృతజ్ఞతలతో ప్రారంభిస్తున్నాను. ఇక్కడ అందరి గురించి చెప్పాను, కానీ కొల్లి బాబీ గురించి మిగిల్చాను. 2002లో, 2002నా 2002లో ఆ ఊరు వచ్చి చిరంజీవి గారిని చూస్తే చాలు అనుకుని గీతార్ట్స్కి వచ్చిన ఆయన ఎంత సాధించాడంటే, చిరంజీవి గారితో సినిమా తీసి మళ్ళీ ఇప్పుడు చిరంజీవి గారితో ఇంకో సినిమా తీస్తుండి ఎంతో మంది ప్రముఖ హీరోలతోటి ఆయన సినిమా తీశారు. అంత ఈ వీధుల్లో తిరిగి ఇక్కడ గోళీలు ఆడుకుని ఇక్కడ నాజ్ సెంటర్లో లాఠీ దెబ్బలు తిని చిరంజీవి గారి కోసం అటువంటి ఆయన ఇక్కడ వరకు చేరారంటే ఆయన సాధించిన దానికి నిజంగా మనం అందరం గుంటూరు వాస్తవ్యులుగా అభినందించాలి. వాళ్ళ సరే దీనికి సంబంధం ఏంట్రా అంటే వాళ్ళ నాన్నగారి ఎమోషన్ ఈ విగ్రహంలో ఉంది. చనిపోయిన వాళ్ళ నాన్నగారు అనుకుని ఇలా పెట్టాలనుకుంటున్నాము అని ఆ కమిటీ మెంబర్స్తో సహా అనుకున్నది దురదృష్టవశాత్తు ఆయన లేరు. వారి కోరికని వారి స్నేహితులందరూ ఈ మిత్రమండలి అది నెరవేర్చారు. వారందరికీ నా కృతజ్ఞతలు. నేను చాలా సినిమాలు తీసి చాలా పెద్దోడిని, చాలా కొడుకు అల్లు అర్జున్, మా బ్రదర్ల చిరంజీవి గారు.
సార్ అక్కల శ్రీరామ్ గారు రండి. ఫోటో రూపశిల్పి అక్కల శ్రీరామ్ గారికి మెగా ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం జరిగింది. అక్కల శ్రీరామ్ గారు మాకెంతో సహకారాలు అందించారు. అలాగే ఇప్పుడు ప్రముఖ మెగా డైరెక్టర్, గుంటూరు నగర వాస్తవ్యులు, మా గౌరవ అధ్యక్షులు కీర్తిశేషులు కొల్లి మోహన్ రావు గారి వరాల పుత్రుడు, గుంటూరు నగర ముద్దు బిడ్డ, మా అందరికీ ఆణిముత్యం కొల్లి బాబీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం అండి.
హాయ్.
సో నేను గెస్ట్ అని నన్ను ఇబ్బంది పెట్టద్దు. ఇదే గుంటూరులో, ఇదే నా థియేటర్లో, ఇదే లైన్లో ఇంద్ర సినిమా, ఇదే లైన్లో బెనిఫిట్ షో మార్నింగ్ ఇప్పుడు వస్తున్నప్పుడు అరవింద్ గారితో పాటు ఆ థియేటర్ చూడంగానే అదే అనిపిస్తుంది. మన లాఠీ దెబ్బ కొడితే నొప్పి తెలియలా, ఎందుకంటే లోపలికి గేట్ ఓపెన్ చేసాడు. చిరంజీవి గారిని చూడబోతున్నాం అనే ఒక కిక్తో లోపలికి వెళ్ళిపోయా. మళ్ళీ రాగానే అది గుర్తొచ్చింది. సో ఇదే గుంటూరు నుంచి చిరంజీవి గారి మీద అభిమానంతో మా నాన్నగారు నాకు ఇచ్చిన చిరంజీవి అని ఒక, ఎప్పుడు చెప్తుంటాను, చిరంజీవి అనే ఒక ఆస్తిని, ఒక ఆశయాన్ని నాకు ఇచ్చి పంపించిన మా నాన్నగారికి ఫస్ట్ ఎక్కడున్నా సరే ఎప్పటికీ జీవితాంతం మా మనసులో ఉంటారు ఆయన.
గారు, జోహార్ కొల్లి మోహన్ రావు గారు.
సో ఇది ముందుగా వాల్తేరు వీరయ్య జరుగుతున్నప్పుడు మా నాన్నగారు చిరంజీవి గారు ఇంటికి వచ్చినప్పుడు లంచ్కి ఆ రోజు చెప్పడం అప్పుడు ఫస్ట్ టైం విన్నాను. ఆల్మోస్ట్ 3 ఏళ్ల క్రితం అరవింద్ గారి విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని ఇలా అనుకుంటున్నాం, నేను నా స్నేహితులు ట్రస్టీగా ఫామ్ అయ్యి తప్పకుండా దాన్ని ప్రాపర్గా ఇనాగ్రేట్ చేస్తామని ఆ రోజు ఆయన మాట ఇచ్చారు. సో ఆయన కాలం చేసిన తర్వాత కూడా ఆయన స్నేహితులు, ఆయన అంటే ప్రాణ స్నేహితులాగా ఉన్న ఈ టీం అందరు కలిసి మళ్ళీ దీన్ని నిలబెట్టారు. ఇందాక ఎవరు అంటున్నారు దిమ్మ కట్టంగానే పడేశారు, దిమ్మ కట్టంగానే పడేశారు అని. అలా దిమ్మ పడేసి విగ్రహాన్ని బట్టి దిమ్మ తిరిగే సమాధానం చెప్పిన వీళ్ళందరికీ thank you so much. ఈ రూపశిల్పి కూడా ఎంత అంటే ఎన్నో విగ్రహాలు చూస్తుంటాం, ఒక కళ, జీవకళ అనేది చాలా ఇంపార్టెంట్ విగ్రహానికి. సో ఎవరైతే దీన్ని ఇనాగ్రేట్ చేశారో, ఉండాలనుకుంటున్నారో వాళ్ళ ఇంటెన్షన్ జెన్యున్ కాబట్టి అన్నీ కూడా దానికి కుదిరిని. సో చూడంగానే అదే అనుకున్నాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున రామకృష్ణ వీళ్ళందరూ బయట వాళ్ళు కాదు, నా సొంత వాళ్ళు.
అల్లు రామలింగయ్య గారు చాలా మంచి నటుడు. ఆయన 1000కు పైగా సినిమాల్లో నటించి అలాంటి అల్లు రామలింగయ్య గారి కాంస్య విగ్రహావిష్కరణ ఈరోజు Guntur Naz సెంటర్లో మరి ఏర్పాటు చేస్తున్నారు.
విగ్రహాల కూడలి Chinakayala Ankamma Naidu island park, Chinakayala Ankamma Naidu island park లో విగ్రహాన్ని అల్లు రామలింగయ్య ఫీల్ అవుతా ఉన్నాం.
ఆ కార్యక్రమానికి సినీ ప్రముఖులు అల్లు అరవింద్ గారు, అలాగే బన్నీ వాసు గారు, కొల్లి బాబీ గారు చేస్తున్నారు.
పెద్దలు ఆశీర్వదించారు. అట్లాగే ఈ కార్యక్రమానికి
అలాగే లోకల్ MLA గారు మరి నజీర్ గారు, గుంటూరు 1 MLA గారు నజీర్ గారు కూడా విచ్చేశారు.
అరవింద్ గారు, అల్లు రామలింగయ్య గారి కుమారుడు విచ్చేయటం కూడా చాలా గొప్ప విషయం.
అలాగే డేగల ప్రభాకర్ గారు వాళ్ళందరూ కూడా వచ్చారు.
వారు అన్ని కార్యక్రమాలకి ఎక్కడికి మామూలుగా ఎల్లప్పుడూ రారు.
ఫ్రెండ్స్ చూడండి, మీ అందరికి కూడా చాలా మంచి ఇన్ఫర్మేషన్.
అట్లాంటి కార్యక్రమానికి మన గుంటూరు
జయశ్రీ, శిరీష, ఓకే, లక్ష్మీ మేడం వీళ్ళంతా మన తీసిన సినిమాల్లో ఆర్టిస్టులుగా చేశారు. ఫ్రెండ్స్ మన ఎన్ఎస్ నాయుడు గారు, అలాగే ఎర్రంశెట్టి నాగరాజు గారు. ఓకే, ఈ యొక్క అల్లు రామలింగయ్య గారి విగ్రహావిష్కరణకి కార్యక్రమానికి ప్రత్యేక విశిష్ట అతిథులుగా విచ్చేశారు.
మన అల్లూరు రామలింగయ్య గారు
హాయ్ అండి, నమస్తే. ఈ రోజున చాలా సుదినం.
పాలకొల్లులో జన్మించడం జరిగింది.
అల్లు రామలింగయ్య గారు మీ అందరూ తెలుసు, హాస్య పద్మశ్రీ.
వారు నాటకాలు మీద మక్కువతో నాటక మేయర్ గారికి, మన ఎంపీ గారికి, అట్లాగే ముఖ్యంగా సోదరి పోతురాజు హంస గారు,
ఆయన హాస్యంలో పెట్టింది పేరు. ఈ రోజున ఈ కార్యక్రమానికి మరి సినీ దర్శకులు బాబీ గారు, నిర్మాత వాసు గారు, అదేవిధంగా లోకల్లో ఉన్నటువంటి MLA గారు, వన్ టౌన్ MLA గారు, అదేవిధంగా మన కోవెలమూడి
బావగారు పోతురాజు చంద్రశేఖర్ గారు ప్రోత్సాహంతో, వాళ్ళ శక్తి సామర్థ్యాలతో ఇక్కడ మేము ఇంత కార్యక్రమం, గొప్ప కార్యక్రమం
రవీంద్ర గారు, మన యొక్క మేయర్ గారు, అదేవిధంగా లోకల్లో ఉన్నటువంటి అతిరథ మహారాజులు అందరూ కూడా ఈరోజు రావటం చాలా హ్యాపీగా ఉంది.
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు సార్. గారు, వందలపాటి బీవీఆర్ ఇందిరా గారు, అలాగే రేజేటి వెంకటేశ్వరరావు టీచర్ గారు, మీ అందరికీ కూడా పేరు పేరున
ఫ్రెండ్స్, మన నంబూరు తరుణ్ యూట్యూబరు, మంచి క్రియేటరు, మీ అందరూ తెలిసిన అతనే. హాయ్ చెప్పండి.
ఓకే, ఈ రోజు ఈ యొక్క అల్లు రామలింగయ్య గారి కాంస్య విగ్రహ ఆవిష్కరణకి మేమందరం కూడా ఇక్కడ ఇచ్చేసాం ఫ్రెండ్స్. సిటీ నడిబొడ్డులో నార్త్ సెంటర్ దగ్గర ఇక్కడ అందరి విగ్రహాలు ఉన్నాయంటే మనకి ఇంతకు ముందు చాలా విగ్రహాలు ఉన్నాయి. కళామ్మ తల్లి ముద్దుబిడ్డల విగ్రహాలు చాలా ఉన్నాయి. వాటిల్లో మీరు ఈరోజు అల్లు రామలింగయ్య గారి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు.
5 10 నిమిషాలు అవుతుంది. ట్రాఫిక్ ఎక్కువగా ఉంది కాబట్టి పోలీసు
మరికొద్దిసేపు
అల్లు రామలింగయ్య గారి కాంస్య విగ్రహావిష్కరణకు శ్రీ అల్లు అర్జున్ గారు అతి తొందరలో కొద్ది నిమిషాల్లోనే వచ్చేస్తున్నారు. అలాగే బన్నీ వాసు గారు కూడా ఆహ్వానిస్తున్నాము. కొల్లి బాబీ గారు కూడా ప్రముఖ సినీ దర్శకులు, వీరు కూడా.
అల్లు హాస్యపు జల్లు, వారు పుట్టింది పాలకొల్లు, సినిమాకి హరివిల్లు, నవ్వుల పువ్వుల పొదరిల్లు అల్లు. ఎందుకంటే పాలకొల్లులో మన మధ్య ఒక పెద్ద కార్యక్రమం చేశాము. అక్కడ ఆ ఏరియాలో ప్రముఖులైన వ్యక్తుల్లో అల్లు రామలింగయ్య గారి పేరు కూడా చెప్పడం జరిగింది. అల్లు రామలింగయ్య గారు అనగానే వచ్చేటప్పుడు ఒక పాట వస్తుంది, ముత్యాలు వస్తావా అని. నాకు చాలా నవ్వు వచ్చింది. ఆటోమేటిక్ గా మనకి హాస్యం అనేది వస్తుంది.
హలో,
అల్లు రామలింగయ్య గారు హాస్య నటులే కాదు, స్వాతంత్ర సమర యోధులు కూడా. వారు స్వాతంత్రోద్యమంలో
దయచేసి ఇటు పక్క ఎవరు నిలబడద్దండి.
స్వాతంత్ర సమరంలో పాల్గొన్నారు. వారు పాలకొల్లులో ప్రజానాట్య మండలి అనేటువంటి వామపక్ష భావాలు ఉన్నటువంటి ఆ నాట్య మండలిలో వారు పనిచేస్తుండగా గరికపాటి రాజారావు గారి దృష్టిలో పట్టడం, ఆ నాటకాల ద్వారా వారు సినిమాల్లోకి వెళ్ళటం, పుట్టిల్లు అనుకుంటాను మొట్టమొదటి. పిల్లలిద్దరు మా కళ్ళ ముందు పెరిగారండి, మాకు బాగా దగ్గర. పిల్లలిద్దరు మా కళ్ళ ముందు పెరిగారండి, మాకు బాగా దగ్గర. వాళ్ళ అమ్మగారు ఈ విష్ణు సహస్రనామాలు అవి చదువుకుంటూ జపాలు చేసుకుంటూ స్వర్ణ గారు, వాళ్ళ నాన్నగారు రమేష్ గారు కూడా పంచాయతీరాజ్లో ఇంజనీరు. బాబీ కూడా ఎవరో కాదండి, మన గుంటూరు ముద్దు బిడ్డ. బాబీ అంటే గుంటూరుకు ముద్దు బిడ్డ. బాబీ వచ్చిన తర్వాత చెప్పడం కంటే ఇప్పుడు చెబితే మీకు బాబీ విలువ తెలుస్తుంది. వాళ్ళ నాన్నగారు చిరంజీవి గారిని చూడాలన్నారట ఎప్పుడు తను సామాన్యంగా ఉన్నప్పుడు. బాబీ డైరెక్టర్ అయిన తర్వాత చిరంజీవి గారికి ఫోన్ చేసి చెప్పాట, మా నాన్నగారు మిమ్మల్ని చూడాలంటున్నారండి అని. అప్పుడు చిరంజీవి ఎంత పెద్ద మనసు చూడండి, మీ నాన్నగారు మా ఇంటికి వద్దు పెద్ద అయినా నేనే మీ ఇంటికి భోజనానికి వస్తానని చెప్పి చిరంజీవి గారు బాబీ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ నాన్నగారితో గడిపి వాళ్ళతో ఉండొచ్చారు. శనక్కాయల ఉమాశంకర్ గారు సోదరులు, వారు మాజీ మంత్రిని శనక్కాయల అరుణ గారి బిడ్డ, వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. మరి అల్లు రామలింగయ్య గారు స్వాతంత్ర సమర యోధులు, ప్రజానాట్య మండలి కళాకారులు. అల్లు రామలింగయ్య గారు కొన్ని కొన్ని పదాలకు ఆయన ఆమ్యామ్యాం లంచగొండితనానికి, అప్పం బప్పం అప్పం బప్పం ఆమ్యామ్యాం ఇలాంటి పదాలన్నీ కూడా వదిలేశారు ఆంధ్రదేశం మీదకి. అంటేనే హాస్యపు జల్లు, పుట్టింది పాలకొల్లు, నవ్వుల పూల పొదరిల్లు, సినిమా రంగపు హరివిల్లు అల్లు.
గారిని, మేకల ప్రభాకర్ రావు గారిని దయచేసి తీసుకొని రావాల్సిందిగా విజ్ఞప్తి.
చేయవలసిందిగా వేదికను అలంకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మెగా డైరెక్టర్ కొల్లి బాబీ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే మన గౌరవ MLA నజీర్ అహ్మద్ గారిని, అదేవిధంగా మన నగర ప్రథమ పౌరులు మేయర్ శ్రీ కోవెలమూడి రవీంద్ర గారిని, పోతురాజు చంద్ర గారిని, అదేవిధంగా డేగల ప్రభాకర్ రావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
శాస్త్రి గారు ఇక్కడే ఉన్నాం.
హేమంత్ కుమార్ గారి కాంస్య విగ్రహావిష్కరణకు విచ్చేసిన అతిరథ మహారథులందరికీ స్వాగతం, సుస్వాగతం. మా నగర మేయర్ కోవెలమూడి నాని గారు, అలాగే తూర్పు నియోజకవర్గం MLA గారు అహ్మద్ గారు, అలాగే డేగల ప్రభాకర్ గారు కార్పొరేషన్ డెవలప్మెంట్ చైర్మన్, అలాగే ఈ వార్డు కార్పొరేటర్ పోతురాజు సమత గారు, అలాగే సమత గారి భర్త పోతురాజు చంద్రశేఖర్ గారు మాకు ఎన్నో విధాలుగా సహకరించి రాత్రిపూట మేము వర్క్ చేస్తుంటే మాకు తోడు నీడగా ఉండి మాకు అన్ని విధాలా సహాయం చేశారు. వారికి మీ అందరి సమక్షంలో మా అల్లు రామలింగయ్య నాటక కళా పరిషత్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే
సభకు నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు, గౌరవనీయులు గీతా ఆర్ట్స్ అధినేత అల్లు అరవింద్ గారు, ప్రముఖ డైరెక్టర్ కాశీ బాబీ గారు, అట్లాగే గుంటూరు ఈస్ట్ MLA నజీర్ అహ్మద్ గారు, ఇండస్ట్రియల్ కార్పొరేషన్ చైర్మన్ డేగల ప్రభాకర్ గారు, సోదరి ఈ వార్డు కార్పొరేటర్ సమత గారు, ఇక్కడికి విచ్చేసిన అల్లు రామలింగయ్య గారి మిత్ర మండలి, అట్లాగే ప్రముఖులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు తెలుగు కళామ తల్లి ముద్దుబిడ్డ పద్మశ్రీ అల్లు రామలింగయ్య గారి కాంస్య విగ్రహాన్ని గుంటూరు నా సెంటర్లో వారి బిడ్డ అల్లు అరవింద్ గారి చేతుల మీదుగా దీన్ని ఆవిష్కరించడం, దీనిలో మమ్మల్ని అందరినీ భాగస్వామి చేయటం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను.
మహమ్మద్ నజీర్ అహ్మద్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు పద్మశ్రీ అల్లు రామలింగయ్య గారి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, గీతా ఆర్ట్స్ ప్రముఖ డైరెక్టర్గా ఉన్నటువంటి పెద్దలు అల్లు అరవింద్ గారికి, అలాగే బాబీ గారికి, గుంటూరు వాస్తవ్యులు బాబీ గారికి, అలాగే నాతో పాటు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు నగర మేయర్ రవీంద్ర గారికి, డేగల ప్రభాకర్ రావు గారికి, డాక్టర్ ఉమాశంకర్ గారికి, పోతురాజు చంద్రశేఖర్ గారికి, అలాగే సమత గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ముందున్నటువంటి అల్లు రామలింగయ్య గారి అల్లు ఫ్యామిలీ యొక్క అభిమానులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. పాత్రికేయ మిత్రులు కూడా నమస్కారం.
ఈరోజు చాలా మంచి రోజు. విగ్రహాలకి కూడలిగా ఉన్నటువంటి ఈ నా సెంటర్లో మరింత వన్నె తెచ్చేటువంటి విధంగా అల్లు రామలింగయ్య గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఎందుకంటే ఎప్పటి నుంచే ఈ ఆలోచన ఉన్నటువంటి పెద్దలు అనేక మంది అనేక రకాలుగా ప్రయత్నం చేసినప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం ఒక మంచి ఆలోచనతో అన్ని వర్గాలను కూడా కలుపుకునేటువంటి ఆలోచనతో మనందరి ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఒక మంచి ఉద్దేశంతో ఈ రోజు రాజకీయాలు ముందుకు తీసుకుని వెళ్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళు వీళ్ళని కాదు, కులాలని కాదు, మతాలని కాదు, ప్రతి ఒక్కరు కూడా సమానమైనటువంటి గౌరవం ఇస్తూ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు కూడా ఒక మంచి ఆలోచనతో ముందుకు తీసుకున్నటువంటి ఈ ప్రభుత్వంలో ఒక మంచి కార్యక్రమానికి మన గుంటూరుకి అల్లు అరవింద్ గారు రావడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడో చిన్నప్పటి నుంచి వింటా ఉన్నాం రామలింగయ్య గారంటే ఆ రోజు జోక్స్ ఏదైనా మంచి హాస్య నటుల్ని చూడాలనుకుంటే మధ్యలో మేము బ్రహ్మానందం గారిని చూసేవాళ్ళం. కానీ ఆ వయసులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అల్లు రామలింగయ్య గారు ఒక మంచి యాక్టర్ గా, అంతేకాకుండా ఇందాక కూడా చరిత్రలో ఒక యాక్టింగ్ ఫీల్డ్ లో ఉండి స్వాతంత్ర సమరయోధుడిగా పనిచేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అటువంటి మహానుభావుడు సుదీర్ఘ కాలం పాటు సినీ చరిత్రలో అలాగే స్వాతంత్ర సమరయోధంలో కూడా పార్టిసిపేట్ చేసి నేటి వరకు కూడా ప్రజల గుండెల్లో చెరగనటువంటి ముద్రేసినటువంటి రామలింగయ్య గారు మనందరికీ కూడా ఎంతో స్ఫూర్తిదాయకులు. అటువంటి మహనీయుల స్ఫూర్తిని తీసుకొని తప్పకుండా రాబోయేటువంటి తరాలు కూడా ఒక మంచి ఆలోచనతో, ఒక మంచి సదుద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉందని, అలాగే గీతా ఆర్ట్ ద్వారా నూతన సినిమా అధ్యాయాన్ని శ్రీకారం చుట్టినటువంటి అల్లు అరవింద్ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, మిత్రులు గుంటూరు నగరానికి ఒక వన్నె తెచ్చినటువంటి మా బాబీ గారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. మీలాంటి యువకులు గుంటూరు నగర గుంటూరు నగర ఖ్యాతిని మరింత విస్తృతంగా వ్యాప్తి చెందేటువంటి విధంగా సినిమా రంగాన్ని గుంటూరు కోసం మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పి కోరుతా ఉన్నా. గుంటూరు అంటే విజయవాడ కాదు, వైజాగ్ కాదు, పెద్దల అరవింద్ గారు, మీరు దయచేసి గుంటూరు నగరానికి ఎక్కడో ఒక చోట సినిమాకి సంబంధించినటువంటి ఒక పరిశ్రమని గుంటూరుకు తీసుకుని వచ్చేటువంటి దాంట్లో మీరు ముందడుగేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ మీ అందరికి కూడా ఈ కార్యక్రమాన్ని విచ్చేసినందుకు రెండు ఇద్దరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే ఈ విగ్రహానికి ఎంతో శ్రమించి మాకు ఈ విగ్రహాన్ని అందించిన రూపశిల్పి తెనాలి వాస్తవ్యులు శ్రీ అక్కల శ్రీరామ్ గారు ఎక్కడున్న స్టేజీ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము.
భవిష్యత్ తరాలకి తెలియజేసే విధంగా ఇటువంటి విగ్రహావిష్కరణ చేయడం ద్వారా అల్లు రామలింగయ్య గారు ప్రతి ఒక్కరికి కూడా మనసులో ఉండే విధంగా చేసేందుకు ఈ కమిటీని అభినందిస్తూ, అలానే ఈ కార్యక్రమానికి మరి విలువైన టైం కేటాయించి అల్లు అరవింద్ గారు వచ్చి మరి బాబీ గారు వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అలానే ఇక్కడికి వచ్చినటువంటి మరి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ఈ విగ్రహానికి దగ్గర దగ్గర 3 ఇయర్స్ నుంచి కూడా ఇక్కడ విగ్రహం పెట్టడం కోసం చాలా కష్టపడతా వచ్చారు. గత గవర్నమెంట్ లో చాలా ఇబ్బందులు పెట్టారు. మేము అక్కడ దిమ్మె కట్టడం, పడేయటం, దిమ్మె పట్టడం, పడేయటం ఇట్లాంటివన్నీ చాలా ఇబ్బందులు పెట్టారు. కానీ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన ఎమ్మెల్యే గారు కానీ మేయర్ గారు కానీ చాలా సహకారంతో ఈ రోజు ఇక్కడ కాంస్య విగ్రహం పెట్టుకోవడం జరిగింది. ఈ విగ్రహం ఓపెన్ చేయడానికి మనకి ఇచ్చేసినటువంటి అరవింద్ గారికి కానీ బాబీ గారికి కానీ చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాకు చాలా సంతోషంగా ఉంది. అది కూడా మా వార్డులో పెట్టడం, నా సెంటర్ కూడల్లో పెట్టడం కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం.
వచ్చారు పవన్ కళ్యాణ్ గారి కూటమి ప్రభుత్వం, లెగిసింది విగ్రహం లేదు ఇంకా ఈ కూటమి ప్రభుత్వానికి చేసుకొని మన నజీర్ అన్న చెప్పినట్టు అల్లు గారు పడతాము. గుంటూరు కూడా హైదరాబాద్ స్టేట్ లో అభివృద్ధి అవ్వాల్సిందిలో మీరు ఒక పాత్ర ఉండాలని మాకు కోరుతున్నాం.
రాజధాని అంటే అమరావతి, అమరావతి అంటే గుంటూరు.
అది ఇటువంటి అమూల్యమైన అవకాశం ఇచ్చినందుకు నాకు ఎప్పుడు తోడుండే మా వైఫ్ డాక్టర్ రాజ్ కుమారి గారు కూడా thanks చెప్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, మేయర్ గారికి, అలానే ఎమ్మెల్యే గారికి, ప్రతి ఒక్కరికి, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ thank you so much. ఈ కార్యక్రమానికి మేము అడగంగానే అరవింద్ గారు తప్పకుండా ఇది నా బాధ్యత, మా నాన్నగారి కోసం చేస్తున్నాను, నేను వస్తాను బాబీ అని వెంటనే డేట్ అలాట్ చేయటం, ఆయన బయలుదేరి హైదరాబాద్ నుంచి రావటం, thank you so much sir, thanks a lot.
Hyderabad Bhagyanagaram నుంచి ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు దాకా విచ్చేసినటువంటి మెగా ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ గారికి నాలుగు ముక్కలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
ప్రథమంగా మీడియా మిత్రులకి, నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర గారికి, నగర MLA నజీర్ అహ్మద్ గారికి ఉండి, మొన్న ఎయిర్పోర్ట్లో నుంచుంటే ఒక పెద్ద ఆయన నా దగ్గరికి ఇలా నడుచుకుంటూ వచ్చి, బాబు నువ్వు అల్లు రామలింగయ్య గారు అబ్బాయివా అన్నాడు. నాకు ఆనందం ఎంత ఆనందం అయిందంటే, ఈ మధ్యకాలంలో ఒక ఆయన గుర్తుపట్టి ఆయనకి అల్లు రామలింగయ్య గారే గుర్తున్నారు. ఈ మధ్యలో వాళ్ళకి అక్కడ లాకయ్యారు, వచ్చి ఎవరో చెప్పుంటారు అనమాట, అల్లు రామలింగయ్య గారు అబ్బాయి ఆయన అని. ఆయన వచ్చి మీరు అల్లు రామలింగయ్య గారు అబ్బాయి, చాలా సంతోషం ఆయన అని అంటే నాకు నిజంగా అది ఒక పెద్ద గిఫ్ట్ కింద ఫీల్ అయ్యాను. ఇలాగా రామలింగయ్య గారు చరిత్ర అందరికీ తెలిసిందే. 1000 సినిమాలు పైన చేశారు, స్వతంత్ర యోధులు, హోమియోపతి డాక్టరు, పద్మశ్రీ గ్రహీత, ఇవన్నీ ఉన్నా కూడా ఆయన మాకు నేర్పింది ఏంటంటే చాలా మామూలుగా ఉండడం, అంటే ఎక్కడ కాలర్ ఎత్తకుండా, ఏమి సాధించినా ఏమీ కాలర్ ఎత్తకుండా మామూలు మనిషిగా ఉండడం అనేది ఆయన దగ్గర నుంచి చిన్నప్పటి నుంచి చూసి మేము నేర్చుకున్నది అవుతుంది అనమాట. అలాగా ఎంత సాధించినా అలాగా ఒదిగి ఉండే వాళ్ళందరూ, బాబీ కూడా అటువంటి వ్యక్తుల్లో ఒకడు. చాలా సింపుల్గా ఉంటాడు ఆయన. ఇలాగా ఇవాళ ఈ ఫంక్షన్కి బాబీతో కలిపి రావడం, బాబీ గారి నాన్నగారి ఎమోషన్ని పంచుకుని దాన్ని ఆ విగ్రహాన్ని ఓపెన్ చేయడం, నగర ప్రముఖులందరి మధ్య ఇట్లా కూర్చుని ఈ సాయంత్రం నేను ఇలా మాట్లాడగలగడం నాకు చాలా ఆనందంగా ఉంది. మన మిత్రులు సజెస్ట్ చేసినట్టుగా, అంటే ఈ గుంటూరు అంటే అమరావతి, అమరావతిలో ఇండస్ట్రీకి సంబంధించి ఏమి చెయ్యాలి అనేది ప్రభుత్వంతో కూడా మాట్లాడాలనుకుంటున్నాము. ఏదో
Thank you sir.
ఒకటి గుంటూరులో చేయాలని ఈ చేసిన ప్రతి ఒక్కరికి ఆ విగ్రహాన్ని ఇక్కడ స్థాపించడానికి ఎన్ని కష్టాలు పడ్డారో చెప్పారు. ఆ కష్టాలు పడ్డ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటూ మా కుటుంబం మీకు కృతజ్ఞతలు ఉంటారని చెప్పి చెప్తున్నారు. నమస్తే.
అలాగే మన ఎనభై
కట్ అయిపోతా వస్తున్నాంగా మనం మధ్యలో మధ్యలో ఫోటోలు తీసుకుంటా కట్.
అలాగే మన సెక్రటరీ గారు
కళా పరిషత్తు ద్వారా సుబ్రహ్మణ్యం గారు, లాల్ వజీర్ గారు అందరూ కూడా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నారు. వారు వారి మాటల్లో మాట్లాడవలసిందిగా
కరుణ నన్ను వెనక్కుండా పోతే మాట్లాడేవాళ్ళు కాదు. మేడం గారు
సార్, ఆ లైటింగ్ అడ్డంలో
నేను అడ్డం లేను, నేనే అడ్డం ఉంది.
ఈరోజు సుదినం, సుదినం అంటే మంచి రోజు. ఈ యొక్క అల్లు రామలింగయ్య విగ్రహావిష్కరణకి అల్లు అరవింద్ గారు ఎలాంటి ముహూర్తం తీశారో తెలియదు కానీ ఈరోజు పౌర్ణమి రోజు ఆయన ఎందుకు చాలా సూచించగలగా ఆలోచిస్తూ ఉంటుంది.
అది.
అవి గమనించి మేము గత 20 రోజుల క్రితం ఆమె హైదరాబాద్ వెళ్తే చెప్తానండి చెప్తానన్నారు. అందుకని ఈ రోజు కోసం మంచి రోజు కోసం చూసుంటారు ఆయన. పోతే ఈరోజు గుంటూరు నగర నడిబొడ్డులో ఉన్న నాస్ సెంటర్ నందు ఇక్కడ అల్లు రామలింగయ్య గారి విగ్రహావిష్కరణ ఈ కార్యక్రమం ఎప్పటి నుంచో మేము ప్రయత్నం చేస్తున్నాం. ఈ రోజు దానికి ఒక ఎండింగ్ కార్డు పడింది. ఈ శుభ సందర్భంగా అల్లు రామలింగయ్య గారి తనయుడైన సినీ ప్రొడ్యూసర్, మెగా ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ గారు, దానికి తోడు దర్శకుడు బాబీ గారు వాల్చర్లో చనిపోయారు. వీళ్ళు మన గుంటూరు ప్రముఖులే. ఇక్కడికి వచ్చేసి కార్యక్రమం నడిబొడ్డులో ఈ యొక్క విగ్రహం స్థాపించడం అనేది చాలా మంది చాలా గర్వంగా ఫీల్ అవుతున్నారు. అలాగే ఈ ముందు ముందు రోజుల్లో కూడా అల్లు రామయ్య నాటక కళా పరిషత్ అండ్ వెల్ఫేర్ సొసైటీ కోసం కూడా మేము ఎన్నో సందేశాత్మక నాటికలు, నాటకాలు మా యొక్క కళా పరిషత్ ద్వారా ప్రదర్శన జరుగుతాయని, అలాగే వెల్ఫేర్ సొసైటీ తరఫున ఏదైనా.